పెళ్లి ఆప్షన్ అసలు కన్సిడర్ చేయట్లేదు. 80% కన్సిడర్ చేయట్లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఈ ఇండస్ట్రీని అర్థం చేసుకోవడం కష్టం, ఈ టైమింగ్స్ని అర్థం చేసుకోవడం కష్టం.
అంటే పార్ట్నర్సా?
ఆ!
ఓకే.
పెళ్ళి అనే ఆప్షనే కన్సిడర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే అర్థం చేసుకోవడం కష్టం.
హ్మ్.
అంటే ముందే చూసేస్తున్నారు ఏ ఏ గొడవలు రాబోతున్నాయో, ఏ ఏ వస్తాయో, ఎక్కడ అడ్జస్టింగ్ అనేది కష్టమో.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు అంత దూరం వెళ్ళి ఇక్కడి నుంచి కనిపిస్తున్నప్పుడు అంత గొడవలు అన్నప్పుడు వెళ్ళి అడ్జస్ట్ అయ్యి మనల్ని బాధ పెట్టుకుని వాళ్ళని బాధ పెట్టుకోవడం ఎందుకని కన్సిడర్ చేసుకోవట్లేదు. బీయింగ్ ఇన్ this industry, అందులో అమ్మాయిగా ఉండడం అనేది, అంటే మనకు వచ్చే సంబంధాలు అక్కడికే 80% ఇండస్ట్రీలో ఉన్నారంటే అక్కడి నుంచి అట్టే వెళ్ళిపోతారు, పారిపోతారు. అది
అవును. అవును.
వేరే matter.
ఆ!
So what is your opinion?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మ్యాచెస్ చూడమని డ్యాడీకి ఏం చెప్పలేదు ఎప్పుడు. మా డ్యాడీ ఇప్పటికి ఇప్పటికే ఇన్ the sense రీసెంట్‌గా కూడా అంటుండే అనమాట. నువ్వు చేసుకుంటా అంటే చెప్పు, నేను మ్యాట్రిమోనిలో నా ప్రొఫైల్ పెడతా అంటే డ్యాడీ ఏం మాట్లాడుతున్నావు?
మ్యాట్రిమోనీలో eesharebba photo and అది ఖచ్చితంగా Fake photo అని కూడా వెళ్ళిపోతాడు.
అంటే it's actually cute.
ఏ heroien ఫోటో పెట్టుకున్నా.
ఆ! ఎగ్జాక్ట్‌లీ ఫేక్ ఫోటో, heroine ఫోటో ఎందుకంటే అంటే మా డ్యాడీ చాలా క్యూట్‌గా "ఆ! ఏముంది చెప్పు, నేను మ్యాట్రిమోనిలో పెడతాను. మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు." డ్యాడీ వరంగల్ నుంచి అనమాట. పెడతా నేను, మాకు తెలిసిన ఫ్రెండ్స్‌కి చెప్తా నేనంటే, "ఆ! సరే ఓకే డ్యాడీ, చాలా క్యూట్‌గా ఉంది మీరు చెప్తుంటే, కానీ వర్కౌట్ అవ్వదు అట్లా."
కష్టం.
అంటే మరీ ఇప్పుడు అంటే యాక్చువల్లీ ఇండస్ట్రీ చాలా నేర్పిస్తది. Because నువ్వు వేరే జాబ్ అనుకో, నువ్వు 10 ఇయర్స్ ఒక జాబ్ చేసావనుకో, నువ్వు సేమ్ అట్మాస్ఫియర్ ఉంటది every day. You meet the same people. వాళ్ళే మనతో పాటు ఏజ్ అవుతా ఉంటారు. వాళ్ళే మనకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవుతారు. అందరూ అవుతారు. తర్వాత రిలేటివ్స్ అవుతారు. అన్నీ అవుతారు. వెరాజ్ అంటే ప్రాబ్లీ వేరే వేరే ప్రొఫెషన్స్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. బట్ నాకు ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు నువ్వు ఈరోజు నన్ను interview చేస్తావు. మళ్ళీ వేరే వేరే వాళ్ళని చేస్తావు. సో నువ్వు you meet different kinds of people. Different kinds of you do different kinds of projects. You meet different kinds of meet people, mentalities, everything, characters, everything.
అవును.
So అదేమవుతుందంటే నువ్వు అందరిని ఇట్లా ఏదో ఒక బుక్ చదివినట్టు ఉంటది. అంటే అట్‌లీస్ట్ కొంచెం ఒక 50% నీకు అర్థమవుతది. నీకు ఒక అంటే చిన్న క్లారిటీ అయితే వస్తుంది నీకు.
మెంటాలిటీస్‌కి యాహ్! ఆ!
లైక్ సో ఇప్పుడు నాకు ఇప్పుడు ఎలా ఉంటదంటే, ఒకప్పుడు నేను కూడా అంటే ఎవరన్నా నేను చాలా తొందరగా నమ్మేస్తాను.
యాహ్!
నమ్మేస్తాను. నేను అలా డబ్బులు కూడా మోసపోయాను. అంటే లాంగ్ బ్యాక్ లైక్ లాక్‌డౌన్‌కి ముందు. అంటే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, ఎవరన్నా ఏదన్నా మంచిగా మాట్లాడి నాకు ఈ హెల్ప్, ఆ హెల్ప్ అంటే నేను ఇచ్చేసేదాన్ని అనమాట.
అంటే ఎంత అమౌంట్?
Thousands and lakh, 1 lakh అప్పుడు.
okay.
కాకపోతే నాకేంటి అంటే ఎట్లా అంటే నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు. నేను ఎక్కువ ఫ్రెండ్స్ కష్టం నాకు క్లోజ్ అవ్వడం.
ఔట్‌గోయింగ్ టైప్ కాదు. హ్మ్.
సో నాకు ఎవరైనా ఒకళ్ళిద్దరు అయినా సరే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ ఉంది అంటే నేను I will help them. And నేను రిటర్న్ ఏం ఎక్స్‌పెక్ట్ చెయ్యను. బట్ మనీ ఇచ్చినప్పుడు ఎక్స్‌పెక్ట్ చేస్తా. ఆబ్వియస్లీ హార్డ్ ఎర్న్డ్ మనీ కదా! సో నేను ఎక్స్‌పెక్ట్ చేస్తా. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు నాకు టోపీ పెట్టి వెళ్ళిపోతారు.
So basically that happened to me. After that I'm like, no bro, I'm not helping anyone.
హ్మ్.
అంటే if I feel genuinely like okay వాళ్ళు ఇస్తారో లేదా, నాకు అవసరం లేదు అది return, but I want to help them అనుకుంటే నేను చేస్తా, పక్కా చేస్తా.
ఓకే. యాహ్! హ్మ్.
బట్ ఆఫ్టర్ తర్వాత నేను చాలా అంటే లైక్ ఒక డిస్టెన్స్ పెట్టేశాను నా వరకు.
హ్మ్.
నేను అంత ఈజీగా ఎవరితో క్లోజ్ అవ్వను. Very rarely I become close to people. Like actual నా రియల్ సెల్ఫ్ని చూసేది ఓన్లీ నా ఫ్యామిలీకి తెలుసు and my few of my closest friends.
హ్మ్.
అందరి ముందు you won't be able to see me like exactly Eesharebba అన్నది నువ్వు చూడలేవు, ఎందుకంటే I always have that guard.
Yeah!
I'm very conscious like that.
హ్మ్.
So పెళ్ళి అనేసరికి ఏంటి అంటే it's very difficult for me to trust. అదే పార్ట్నర్ చూసుకుంటే నాకు కొంచెం కష్టం.
హ్మ్. కష్టం. యాహ్!
అండ్ ఇంకోటి చాలా ఓపెన్ మైండెడ్ ఉండాలి. అంటే like they can't be narrow minded people if you are in this profession, because you meet a lot of people and చాలా అండర్స్టాండింగ్ ఉండాలి, కంపాటబిలిటీ ఉండాలి, చాలా ఉన్నాయి.
ఇక్కడ అర్థం చేసుకోవాలంటే. yeah!
సో అవన్నీ నేను పెట్టే బదులు కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే అయిపోతుంది కదా నేను అనుకున్నాను.
హ్మ్. కానీ ఎప్పుడైనా అనిపిస్తదా?
దొరికితే దొరుకుతాడు హర్షిని. See,
కానీ అంటే ఇప్పుడు ఈ అంటే బాధలు రావు, మా డిసప్పాయింట్‌మెంట్స్ రావు, డిప్రెషన్‌లా అప్పుడప్పుడు ఫీల్ అవ్వము అంటే అంత ఫేక్ అవుతది.
no, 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 you feel everything.
ఆహ్, అలా ఫీల్ అయినప్పుడు did you ever feel like అంటే నా పక్కన కూడా షేర్ చేసుకునే ఒక షోల్డర్ ఉండాలి టు లీన్ ఆన్ అలా?
అనిపిస్తుంది. నేనేమి అంటే నాకు నన్ను ఒక్కదాన్నే ఎనఫ్, నాకు సరిపోతుందని నేనేం అట్లేమనండి. Definitely you will feel like if there someone like a supportive partner ఉంటే బాగుంటుంది. ఎండ్ ఆఫ్ the day వెళ్ళి నువ్వు అన్ని కొంచెం ఏదో డిస్కస్ చేసి ఏదో పిచ్చి జోకులు వేసుకొని నవ్వుకుంటా ఏదో సెన్స్లెస్ మాటలు మాట్లాడుతుంటే అదొక బాగుంటుంది అనిపిస్తుంది.
ఇప్పుడు చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ did you face in the relationship?
అంటే it was different. అంటే ఒకటి స్పెసిఫిక్గా మనకి ఎప్పుడు రిలేషన్షిప్స్లో అండర్లయింగ్ ప్రాబ్లమ్స్ వెళ్తూ ఉంటాయి. నువ్వు అది నువ్వు చెప్పడానికి కూడా రాదు అది.
హ్మ్. Yeah! Yeah!
అంటే లైక్ నువ్వు you understand right?
Yeah! Understand. Understood. Understood.
So నువ్వు అది చెప్పలేవు.
Yeah!
సో అది చాలా మనకు తెలియకుండానే నడుస్తూ ఉంటుంది. ఒక పాయింట్లో అన్బేరబుల్ అయిపోతుంది.
హ్మ్.
సో అప్పుడు ఓకే that's it అనుకుంటాం, లేదా గొడవ పిచ్చి పిచ్చిగా విడిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఏదో విధంగా అంటే నీకు ఒక డిసాటిస్ఫాక్షన్ ఏదో ఒక నువ్వు వినడానికి చాలా అరే ఇది చాలా సిల్లీగా ఉంది అని నువ్వు అనుకుంటావు, బట్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అది చాలా పెద్ద విషయం అయ్యి ఉంటుంది.
వాళ్ళిద్దరికీ అర్థమవుతదది. Yeah!
Exactly. So it can be a toxic thing or బేసిక్గా ఇద్దరికి సెట్ అవ్వకపోవడం కూడా అయ్యి ఉండొచ్చు. చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో నేను అట్లా అంటే నేను తొందరగా నమ్మేసేదాన్ని కాబట్టి నేను అట్లా అంటే రిలేషన్షిప్ వరకు కూడా if I like someone like okay I like them అది ఇది ఉండేది.
హ్మ్.
బట్ లేటర్ వాళ్ళ ట్రూ కలర్స్ నాకు తెలిసేవి.
హ్మ్.
సో నేను usually I trust them, but I అంటే ఇమీడియట్గా నేను I don't jump into it.
హ్మ్.
I take my sweet time. So ఆ స్వీట్ టైంలో నాకు కొన్ని తెలుస్తాయి, అంటే ఏదో మంచో చెడో whatever it is.
ఓకే. హ్మ్.
So ఆ టైంలో ఓకే ఫైన్ మనకి ఆ కంపాటబిలిటీ ఉందా లేదా అన్నది మనకు తెలుసు. మనకు మోస్ట్లీ మనకి టైం ఉండదు, మనం చాలా మందిని కలుస్తూ ఉంటాం, వర్క్ ఉంటుంది చాలా.
హ్మ్. యాహ్!
సో కొంచెం ఆక్యుపైడ్ ఉంటాం.
యాహ్! అంటే ఈ ఇండస్ట్రీలో ఉండడం వల్లే రిలేషన్‌షిప్ అనేది ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఉన్న ఫెయిల్యూర్ అలా అయింది. లేకపోతే ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి ఇంక మీదట కూడా వచ్చే రిలేషన్స్ అలాగే ఉంటాయి. ఎందుకు అంత లైట్ లైట్ తీసుకో, జరిగినప్పుడు జరుగుతది అన్న ఫేజ్‌లో ఉన్నారా?
అబ్బా! నేనేమనుకున్నా అన్నీ చెప్పేసినావు వర్షిణి నువ్వు. ఎలా ఉందంటే నా మైండ్‌లో ఏదుందో అదన్నీ నువ్వు నాకు చెప్తున్నట్టు ఉంది అసలు.
<laughs>
నిజంగా నాకు అలాగే అనిపించింది. అంటే నేను ఫేక్ చేయలేను. నేను నిజంగానే ఫేక్ చేయలేను.
హ్మ్.
నాకు ఇప్పటికి కూడా ఎప్పుడన్నా బయటికెళ్ళినప్పుడు ఎవరన్నా గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చినా నేను చాలా అన్‌కంఫర్టబుల్ అయిపోతా. అసలు నేను ఏం చేశానని ఇంత నాకు ఎందుకొచ్చి అడుగుతున్నారు ఫోటో, ఇంత ఉంటుంది నాకు.
హ్మ్.
సో, ఒకప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉండేది.
హ్మ్.
సో, నాకు ఎవరన్నా వచ్చి నచ్చారు, నాకు ఇదే ఉన్నారంటే I'm very, అంటే లైక్ యుల్ సీ, అంటే నాకు ఎంత ఇష్టం ఉందనేది నేను చూపిస్తాను. నేను ఫేక్ చేయను.
హ్మ్.
అండ్ నేను చాలా ఎక్స్ప్రెసివ్ ఉంటా. ఎక్స్ప్రెస్ అంటే మాటల్లో కాదు, like physical I'm like expressive, like okay I like this fellow, I like this guy, ఇది అది ఉంటుంది.
హ్మ్.
సో కొంతమంది అది అడ్వాంటేజ్ తీసుకుంటారు. దాని తర్వాత కొంచెం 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 నేను షట్ డౌన్ అయిపోయాను. So this is not right, maybe నువ్వు తొందరగా ఓపెన్ అప్ అవ్వద్దు.
హ్మ్.
If you really like someone also నువ్వు కొంచెం టైం తీసుకో. నేను తీసుకునే టైం తీసుకో కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకో. ఎందుకంటే because I'm an actress.
హ్మ్.
కొంతమందికి ఎలా ఉంటుందంటే షో ఆఫ్ చేసుకుందామని. నేను actually I met people like that, like show off చేసుకుందాం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Like you know I know this girl, she's an actress, show off ఉంటుంది, చాలా షో ఆఫ్ ఉంటుంది.
హ్మ్. యాహ్! యాహ్!
సో నీకు రెడ్ ఫ్లాగ్స్ తెలుస్తాయి.
హ్మ్.
నువ్వు స్టార్టింగ్లో ఇగ్నోర్ చేస్తావు, ఏ ఏం కాదులే ఏం కాదులే అనుకుంటా.
హ్మ్.
బట్ లేటర్ ఆన్ చాలా స్ట్రాంగ్గా నీకు ఇట్లా అంటే నీకు ఇట్లా కొట్టినట్టు తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So you'll understand.
అవును.
So నేనేంటి అంటే నాకు ఫస్ట్ రెడ్ ఫ్లాగ్స్ ఏమన్నా అట్లా అనిపించినప్పుడు నేను I start to have a conversation with me, I start to analyse.
హ్మ్. హ్మ్.
So ఇది వర్కౌట్ అవ్వట్లే, ఎట్లా ఎట్లా ఎట్లా. అండ్ నా నోటికి ఎప్పుడు ఒకటి వచ్చేది ఏం తెలుసా, దేవుడా ఏం చేయాలి.
హ్మ్.
ఇది ఎప్పుడు ఎందుకు వస్తుందో నాకు తెలియదు. దేవుడా నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఏదో ఒక వే చూపించు, నాకు కరెక్ట్ అనిపించట్లేదు, లేదా ఇదే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది, whatever it is.
హ్మ్.
So నా ఫస్ట్ నోట్లోంచి వచ్చే దేవుడా ఏం చేయాలనేది.
హ్మ్.
సో నాకు హార్ష్గా అన్న తెలుస్తుంది అది ఫ్యాక్ట్, హార్ష్గా అన్న తెలుసా, లేదు అంటే స్మూత్గా అన్న నేను I come out of it.
హ్మ్. హ్మ్. Yeah!
So in between ఇవ్వండి నాకు దేవుడు ఇప్పుడు.
<laughs> హ్మ్. హ్మ్.
సో అట్లా I come out of like bad things అనమాట, like one or two, but otherwise they were good people also.
హ్మ్. Yeah!
అంటే లైకింగ్ అంతవరకే ఉండింది. కానీ see marriage is something which is beyond all these things, it's like a life long commitment కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకే పెళ్ళి అంటే కొంచెం ఫియర్ చాలా ఉండింది, ఎందుకో తెలీదు, but I have this fear. పెళ్ళి అంటేనే ఒక పెళ్ళి అనగానే ఒక ఫియర్ స్టార్ట్ అవుతుంది నాకు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
యా.
'అరవింద సమేతలో' ఈషా పెద్ద యాక్ట్రెస్.